విద్య లేనివాడు వింత పశువు అన్నారు పెద్దలు. అయితే సమాజంలో పిల్లలకు అందే విద్య ఏ విధంగా ఉంది? మన పిల్లలు వాళ్ళు చదువుతున్న విద్య అభ్యాసం ఈ దేశాన్ని ప్రగతి పదంలో ఉండేలా చేస్తుంది. అంటే సమాజం యొక్క స్థితిగతుల్ని మార్చాలి అంటే మొదటగా విద్యా విధానంలో చాలా మార్పులు తీసుకుని రావాలి. దానికోసం రీసెంట్గా కేంద్రం విద్యా వ్యవస్థలో నో డిటెక్షన్ విధానాన్ని చర్చకు తీసుకుని వచ్చింది. ఈ నో డిటెక్షన్ అనేటువంటి విధానం గురించి ఇప్పుడు ప్రజెంట్గా మన దేశంలో ఉన్నటువంటి స్కూల్స్ అంటే కేంద్రీయ విద్యాలయాలు కానీ, నవోదయ విద్యాలయాలు కానీ, సైనిక స్కూల్స్ కానీ ఇంచుమించు 3000 పాఠశాలల్లో ఈ నో డిటెక్షన్ అమల్లోకి తీసుకొని వచ్చారు. అసలు ఈ నో డిటెక్షన్ అంటే ఏమిటి? 5వ తరగతి మరియు 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు వాళ్ళకి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించకపోతే, అంటే వాళ్ళు పాస్ కాకపోతే, వాళ్లకు రెండోసారి కూడా ఎగ్జామ్స్ పెట్టినా కూడా వాళ్ళు పాస్ కాకపోతే మరలా అదే క్లాస్లో చదివే విధంగా వాళ్ళు పాస్ అయితే తప్ప వేరే క్లాసులకు వెళ్ళే అవకాశం ఇవ్వరు. కానీ గతంలో వాళ్ళు ఎగ్జామ్స్ రాసేవాళ్ళు పాస్ అయినా పాస్ కాకపోయినా ముందు తరగతులకు వెళ్ళేవాళ్ళు. ఇక్కడి నుంచి ముందు క్లాసులకు పాస్ అయితే తప్ప ముందుకు వెళ్ళే అవకాశం లేదు. ఇలా ముందు క్లాసులకు పంపించకపోవడం వల్ల నైపుణ్యం కలిగిన విద్యార్థులు సమాజానికి అందటం లేదు. అంటే వాళ్ళు పాస్ అయినా పాస్ కాకపోయినా వాళ్ళు పంపిస్తే ఇంకా నైపుణ్యం కలిగినటువంటి విద్యార్థులు ఎప్పుడు బయటకు వస్తారు? సో ఫెయిల్ అయితే అక్కడికి ఆపేసి వాళ్ళలో నైపుణ్యాలను పెంచి వాళ్ళని ముందు క్లాసులకు వెళ్ళేలా చేయాలి అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే ఈ విధానాన్ని చాలా రాష్ట్రాల్లో వ్యతిరేకించారు. అన్ని రాష్ట్రాలంటే ఐడియా లేదు, బట్ ఒక్క రాష్ట్రం మాత్రం వ్యతిరేకించింది. తమిళనాడు సీఎం స్టాలిన్ గారు దీన్ని వ్యతిరేకించారు. దీనివల్ల పేద విద్యార్థులు నష్టపోతున్నారు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. అయితే ఈ నో డిటెక్షన్ విధానం వల్ల పేద విద్యార్థులకు నిజంగా అన్యాయం జరుగుతుందా? ఒకసారి గమనిస్తే ఈ నో డిటెక్షన్ విధానం వల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి.
ఈ విధానం వల్ల డ్రాప్అవుట్లు శాతం కూడా ఖచ్చితంగా తగ్గుతుంది. అంటే ఎగ్జామ్స్ పాస్ అయిన వాళ్ళు మాత్రమే ముందు క్లాసులకు వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. దీనివల్ల కొద్దిమంది విద్యార్థులు వాళ్ళతో పాటు చదివిన ఫ్రెండ్స్ ముందు క్లాసులకు వెళ్ళాడు, నేను మాత్రం ఇక్కడనే ఉండిపోయాను అని కొద్దిమంది విద్యార్థులు ఆత్మ న్యూన్యతకు లోనై దానివల్ల వాడు ఒత్తిడిలోకి గురై దీనివల్ల విద్యకు దూరమయ్యే అవకాశం ఉంది అని కొద్దిమంది మేధావులు చెప్తున్నారు. నేను కాదు. మరికొద్దిమంది మేధావులు ఏం చెప్తున్నారంటే, ఈ విద్యా విధానం మంచిదే కానీ దానికి తోడు విద్యా వ్యవస్థలో సమగ్రమైనటువంటి మార్పులు తీసుకొని రావాలి. అంటే వారితో పాటు ఉపాధ్యాయులు ఫెయిల్ అయినటువంటి విద్యార్థులపై, అంటే ఫెయిల్ అయినటువంటి విద్యార్థులపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను చూపట్టడం వల్ల వాళ్ళు కూడా ఉత్తీర్ణులు అవ్వడానికి అవకాశం ఉంది. వాళ్ళు కూడా చదువు పట్ల ఆసక్తి పెరిగి ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. సో కేంద్రం నో డిటెన్షన్ విధానాన్ని తీసుకొని రావడం మంచిదే, కానీ దీనివల్ల పోటీతత్వం అనేది ఉండడం వల్ల విద్యార్థుల్లో వాళ్ళ చదువులపై ఆసక్తి పెరిగే అవకాశం ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాడు నేడు అనే ఒక పథకంని విద్యార్థులకు ఇంగ్లీష్ బోధన కానీ, విద్యార్థులకు ట్యాబులు కానీ, ఉపాధ్యాయులకు ప్రత్యేకమైనటువంటి శిక్షణలు ఇచ్చి, సిబిఎస్ లాంటి సిలబస్లకు వాళ్లకు ట్రైనింగ్లు ఇచ్చి విద్యా వ్యవస్థలో చాలా మార్పులు తీసుకొని వచ్చారనేది వాస్తవం. గత ప్రభుత్వాల్లో ఉన్నప్పుడు స్కూల్స్ని గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉన్నటువంటి స్కూల్స్ని గమనించండి, చాలా తేడాగా ఉంటుంది, చాలా డెవలప్మెంట్గా కనపడతాయి, చాలా సౌకర్యాలకు ఉన్నటువంటి స్కూల్స్ చాలా ఉన్నాయి, రీమోడలింగ్ చాలా చేశారు, అది వాస్తవం, మనం ఒప్పుకోవాలి. అయితే ప్రతి స్కూల్స్ని చాలా డెవలప్ చేసి అనేది వాస్తవం. విద్య అనేది ప్రతి పేదవాడికి మనం ఇచ్చే ఆస్తి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పీచ్ల్లో చెప్పారు. చాలామంది విద్యార్థులు కూడా ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడేటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. సరే, ఇది పక్కన పెడితే ప్రైవేటు విద్యలు అనేది ఎల్కేజీ నుంచి పీజీ స్థాయి వరకు ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్నటువంటి విద్యార్థులు వాళ్ళలో నైపుణ్యం అనేది వాళ్ళకు దొరుకుతుంది. దానికి తెలిసిన విషయమే. డబ్బు పెట్టే కొద్దీ వాళ్లకు ప్రత్యేకమైనటువంటి ఇది పిల్లల పట్ల చూపించడం వల్ల వాళ్ళు ప్రత్యేకమైనటువంటి ఒక టాలెంట్ అనేది వాళ్ళకు వచ్చేస్తుంది. కానీ వాస్తవానికి మన గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న పేద విద్యార్థులకు మాత్రం సరైనటువంటి సౌకర్యాలటువంటివి లేవు. సో వాళ్లకు మన టీచర్స్ కూడా, అంటే వాళ్లకు సరైనటువంటి సౌకర్యాలు లేవు. మన టీచర్స్ కూడా పూర్తి స్థాయి నైపుణ్యాలటువంటివి ఎవరికి కూడా ఎవ్రీ ఇయర్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం వల్ల వాళ్ళకు కూడా నైపుణ్యటువంటివి ఎవ్రీ ఇయర్ వాళ్ళలో కూడా నైపుణ్యటువంటివి పెంచాలి. సో వాళ్ళకు కూడా ట్రైనింగ్ అనేటివి ఏర్పాట్లు చేయాలి. సో ముందుగా కేంద్ర ప్రభుత్వం స్కూల్స్ టీచర్స్ కూడా ఈ కేంద్రీయ విద్యాలయంలో ఉన్నటువంటి సైనిక్ స్కూల్స్ కానీ, నవోదయ స్కూల్స్ కానీ, మున్సిపల్ స్కూల్స్ కానీ, జెడ్పీ స్కూల్స్ కానీ అందరి టీచర్స్కి ఎవ్రీ ఇయర్ వాళ్ళలో కూడా నైపుణ్యాలటువంటివి పెంపొందించినప్పుడే ఈ నైపుణ్యాలు అభివృద్ధి చెందడం వల్ల పిల్లలకు కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ నైపుణ్యాలని వాళ్ళలో ఏర్పాటు చేసి నో డిటెన్షన్ అటువంటి దాంట్లో వాళ్ళు 5వ తరగతి కానీ 8వ తరగతి కానీ వాళ్ళందరూ పాస్ అయ్యే అవకాశం ఉండి ప్రతి పేద విద్యార్థి అందరూ ముందుకు చదువులకు వెళ్ళే అవకాశం ఉంది. సో కేంద్రం ఈ నో డిటెన్షన్ అమలు పరచాలంటే ముందుగా ఇది చేయాలి. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట వందే మాతరం.